వినుకొండ పట్టణంలో పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గే గురువారం పట్టణ ప్రజలతో మమేకమయ్యారు. ఎన్నికల సమయంలో అరాచకం, దారుణం, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యింది. ఎన్నికల సంఘం రిపోర్టు తీసుకుంది. పల్నాడు ఫేమస్ అయింది. నేను ఇక్కడ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఐరన్ రాడ్ తో తిరుగుతారు అంటే ఇది మంచిది కాదు. ఏం గొప్పతనం ఉంది? ఇరవై ఆరు జిల్లాలో best crime investigation, law and order ఉండాలి. మంచి విషయాలు విన్నాను. మంచి క్వాలిటీస్ కోసం రోడ్డు మీదకొస్తే పదమూడవ తేదీన నూట అరవై కేసులు రిజిస్టర్ చేశాము. సెకండ్ డెబ్బై కేసులు పెరిగాయి. ఈ పరిస్థితి మార్చుకోవాలి. పన్నెండు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అరెస్ట్ అయితే రాజమండ్రి పంపాలి. పొలిటికల్ రౌడీ షీట్ నాలుగు వందలు ఓపెన్ చేశాను. మైనర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. డబ్బు, నాలెడ్జ్ ఉంది, యాంటిసిపేటరీ తెచ్చుకుంటారు. మీరు జైలుకు పోవడం, నాశనం కావడం. వినుకొండలో బెట్టింగ్ చేస్తున్నారని విన్నాను. డబ్బు పెడుతున్నారు. మీరు ఇక్కడ ఉంటారో అక్కడే ఉంటారో, గెలిచినా ఓడినా మీరు పనికి మాలిన విషయాలలో ఎందుకు జీవితాలు నాశనం చేసుకోవడం? పల్నాడు జిల్లాలో చిన్న గొడవ జరిగినా కేసులు ఉంటాయి, జైలుకు పోవాల్సిందే. రౌడీ అవ్వాలా, మంచి సిటిజన్ అవ్వాలా? మీ ఇంట్లో కూర్చొని చూడండి. వన్ ఫార్టీ ఫోర్ వయలేషన్ చేస్తే కేసులు నమోదు చేస్తాం. సోషల్ మీడియా రెచ్చగొట్టే పోస్టులు పెడితే జైలుకు పంపిస్తానని హెచ్చరించారు.
యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ, పల్నాడు ఫేమస్ అయింది ఇప్పుడు ఇండియాలో. దీని ముందు ఎవరు ఎవరికి పల్నాడు గురించి తెలియదు, మాచర్ల ఏంటి తెలియదు, ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి తెలుసు అంతే. బట్ నరసరావుపేట గురించి కూడా ఎవరికి తెలియదు. నేను కూడా చిన్నప్పుడు నాకు తెలియదు నరసరావుపేట అంటే ఏంటి, వినుకొండ అంటే ఏంటి. ఇప్పుడు అందరికీ తెలుసు. నా బ్యాచ్మేట్స్, నా family members all over India phone చేసి అడుగుతున్నారు, ఈ పల్నాడు ఏంటి, ఎక్కడ అక్కడ ఏం జరుగుతుంది, ఏ టైప్. బట్ ఇప్పుడు బాటమ్ త్రీలో ఉంది. మేబీ ఇది ఇప్పుడు మన ఆంధ్రాలో వర్స్ట్ డిస్ట్రిక్ట్ కూడా కూడా చెప్పవచ్చు. ఇది మీకు ఇష్టమా? మీరు వర్స్ట్ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉండ ఉండాలి కావాల్సి కోరుతున్నారా కోరుకుంటారా? నో కదా. మన మన అందర కం మనం మనకి కెపాసిటీ ఉంది. బట్ పల్నాడు, ఇన్ఫ్యాక్ట్ పల్నాడు వాళ్ళ గురించి నేను చాలా కొన్ని మంచి విషయాలు కూడా విన్నాను. అండ్ ఎట్లా ఈ పల్నాడు వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు ఉంటారు కదా, చాలా ఫెరోషియస్ ఉంటారు. బట్ ఆ ఫెరోషియస్నెస్ మనం మంచి ఐటమ్స్ కోసం యూజ్ చేయాలి. చాలా లాయల్ ఉంటారు. అట్లా విన్నాను, అట్లా కూడా విన్నాను నేను పల్నాడు వాళ్ళ గురించి. ఒక డిసిషన్ తీసుకుంటే ఏదైనా జరిగితే వాళ్ళు స్టిక్ అవుతారు. సో ఇంత మంచి క్వాలిటీస్ కూడా సో నేను ఈ జస్ట్ టెన్ డేస్ బ్యాక్ కొత్తగా ఇక్కడ ఎస్పీ పల్నాడుగా జాయిన్ అయ్యాను. ఇక్కడ వచ్చి ఆనెస్ట్లీ నేను ఇది చెప్పడానికి లేదు దట్ నేను చాలా హ్యాపీ ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. అట్లా పరిస్థితిలో నేను జాయిన్ చేయలేదు. రిమైనింగ్ ఎనీ అదర్ డిస్ట్రిక్ట్లో నేను ఎస్పీగా వెళ్తే నేను ఫస్ట్ ఇది చెప్తాను, నేను ఇక్కడ వచ్చాను, చాలా సంతోషంగా ఉన్నాను. బట్ ఇక్కడ అదే పరిస్థితి లేదు. ఇక్కడ చాలా దారుణంగా జరిగింది, చాలా అరాచకంగా జరిగింది and complete failure of law and order అట్లా పరిస్థితి వచ్చింది. మీ అందరి చూసారు, అందరూ చూసారు. ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ పోయింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా గట్టిగా యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. పల్నాడు ఫేమస్ అయింది ఇప్పుడు ఇండియాలో. దీని ముందు ఎవరు ఎవరికి పల్నాడు గురించి తెలీదు, మాచర్ల ఏంటి తెలీదు, ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి తెలుసు అంతే. బట్ నరసరావుపేట గురించి కూడా ఎవరికి తెలియదు. నేను కూడా చిన్నప్పుడు నాకు తెలియదు నరసరావుపేట అంటే ఏంటి, వినుకొండ అంటే ఏంటి. ఇప్పుడు అందరికీ తెలుసు. నా బ్యాచ్మేట్స్, నా family members all over India phone చేసి అడుగుతున్నారు, ఈ పల్నాడు ఏంటి, ఎక్కడ అక్కడ ఏం జరుగుతుంది, ఏ టైప్ ఆఫ్ ప్లేస్ ఉంది, ఇంత అరాచకంగా ఎట్లా ఉండొచ్చు అక్కడ. సో మన పల్నాడుకి పల్నాడు ఫేమస్ అయింది, బట్ not మంచిది కాదు అది. మనం పల్నాడు మంచి థింగ్స్ కోసం ఫేమస్ అవ్వాలి, మంచి విషయాల గురించి ఫేమస్ అవ్వాలి. దట్ ఇక్కడ చాలా మంచి వాళ్ళు ఉంటారు, చాలా ప్రోగ్రెస్ ఉంది, చాలా డెవలప్మెంట్ ఉంది, చాలా లా అండ్ ఆర్డర్ ఉంది, శాంతి ఉంది, దానికోసం ప్రసిద్ధి ఉండాలి. ఇక్కడ రోడ్ మీద అందరూ వచ్చి గొడవ చేస్తారు, ఐరన్ రాడ్తో తిరుగుతారు, తల కొడతారు, ఇట్లా ఫ్యాక్షన్ ఉంటుంది. ఈ this is not something to be proud of. ఇది మంచిది కాదు, దీనిలో ఏం గొప్పతనం లేదు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇది మన చేతిలో ఉంది, మనం దీని గురించి ఏం చేస్తాము. ఇప్పుడు నేను కూడా పల్నాడు వాసి అయ్యాను. I'm also part of Palnadu. నేను బయట వాళ్ళు కాదు, ఇప్పుడు నేను కూడా ఎస్పీ పల్నాడు కాబట్టి. సో ఇప్పుడు నేను, మీరు, మనం అందరం ఏం ఆలోచించాలి? మనం పల్నాడు ఇమేజ్ ఎలా రెస్క్యూ చేయాలి, ఎలా చేంజ్ చేయాలి, ఎలా ఫేమస్ చేయాలి. నా ఉద్దేశం ఏంటి? పల్నాడు ఆల్ మంచి థింగ్స్లో టాప్ త్రీలో ఉండాలి. మన ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, దానిలో best in crime investigation, best in law and order, best in discipline.